Welcome to Satya kitchen. నేను ఈరోజు వంకాయ ఎండు చేపల కర్రీ చేయబోతున్నానండి. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. ఇందుకోసం నేను ఈ రకం చేపల్ని తీసుకుంటున్నానండి, ఎండు చేపల్ని. వీటి పేరు తెలియదు, మీకు తెలిస్తే నాకు ఈ కామెంట్లో పెట్టండి. ఈ చేపల్ని గోరువెచ్చని నీళ్ళు పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఈ చేపలకి ఇసుక, మట్టి అట్లాంటివి ఏమి ఉండవండి, క్లీన్గానే ఉంటాయి. కడుక్కున్న తర్వాత శుభ్రంగా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తర్వాత ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్లో ఈ ఎండు చేపల్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చేపలకు నీసు వాసన పోతుందండి. అంతేకాకుండా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకుందామండి. కొద్దిగా ఆయిల్ తక్కువైందండి, అందుకని మళ్ళీ నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీటిలో నేను వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. ఈ వంకాయ ముక్కల్ని తాలింపులో వేసుకుందాం. ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వంకాయ చేదెక్కదండి. తర్వాత కర్రీలోకి తగినంత కారం, తగినంత పసుపు, రుచికి తగ్గ ఉప్పు అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి, వంకాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టాయి.
ఇప్పుడు మనము ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. తర్వాత 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దామండి, టమాటాలు ఈ విధంగా మగ్గిపోయినవి. అలాగే వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుందాము. చింతపండు రసం ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దాము. చూడండి, వంకాయ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. వంకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి ఎండు చేపల్ని కర్రీలో వేసుకుందాం. ఇది చాలా పాతకాలపు వంట అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాం. అన్నిటిని బాగా కలిపి మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గనిద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.